రాకపోతే ట్రై చేయలేతే ఇంకోటి కొంటాను అంతే. దానికి ఎందుకు ఏడుస్తున్నావు పూర్విక?
10 సార్లు తీస్తుంది.
పిచ్చిదానిలా ఉన్నట్టున్నాను.
తలనొప్పి వస్తుంది.
మరి జుట్టు పెద్దగా అవ్వాలంటే ఎలా మరి చెప్పు నువ్వే.
నీకన్నా పెద్దగా ఉంది నా జుట్టు.
పోలా అదిరిపోలా.
2 నిమిషాలు ఎత్తుకోదా, 2 నిమిషాలు ఎత్తు, ఏడిపించో, 2 నిమిషాలు ఎత్తుకోదా.
అసలు పని చేయలే.
నాకొద్దు.
ఈరోజు ఏంటి మండే,
నేను వస్తాను.
నీకు అనవసరం.
మళ్ళీ అంటా నన్ను ఇన్ని అంటావా, ఇన్ని అంటావా? నీకు ఏమంటా? తిడతలేదు, తిడతలేదు.
బయటకు వెళ్దామా? హాల్లోకి వెళ్ళిపోదామా? హాల్లోకి వెళ్దామా? దా లే లే హిత్వి లే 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 హాల్లోకి వెళ్దాం దా. నోట్లో వేలు పెట్టుకోకూడదు, బ్యాడ్ గర్ల్. దా పైకి లే, వెళ్దాం దా, వెళ్దాం దా, వెళ్దాం దా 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 దా. హిత్వి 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 ఇక్కడ రియో. పాపేది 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 పాప దా. హాయ్ హిత్వి దా, బయటికి వెళ్దాం దా, బయటికి వెళ్దాం, బయటికి వెళ్దాం, బయటికి వెళ్దాం, బయటికి వెళ్దాం. కూర్చో. ఎలా చూస్తున్నాడు? పిలు పాపని పిలు. రియో
వచ్చేసారా? ఇంకా లేగలేదటా అనుకుని చూస్తున్నాను.
ఎప్పుడో లేచాను, నువ్వు తిడతా అని లోపల ఉన్నా నేను.
ఈరోజు అమ్మాయి రాలేదు,
నేను ఎప్పుడో లేచా.
అందుకే స్నానం చేసిన మళ్ళీ గవగా తుడుచుకుంటారు.
గోరింటా పెట్టుకోవాలి, కలిపావా?
కలిపి ఉంచాలి. అమ్మాయి స్నానం చేసి పడుకోబెట్టేసి అప్పుడు
లేట్ అయిపోద్ది అప్పటికి.
ఎందుకు లేట్ అవుద్ది?
పూర్వి పూర్విక లే ప్రియో అక్కని. పూర్విక చెల్లొచ్చింది. రియో లే, పక్కన లేపు. రియో రియో పూర్వి పూర్విక పూర్వి నానా చెల్లి. ఎంత కష్టపడుతున్నా పూర్విక చేయడం కోసము.
తీసేయాల్సి వచ్చింది.
ఎందుకు?
విండో ఇక్కడ పెట్టేసా, ఇవి వస్తుంది కదా పైనది, అది ఇక్కడ రావాలి.
నీకు అక్కడ చేయడానికి ఉంటుంది కదా, అది చూసి చేసుకోవచ్చు కదా పూర్విక.
చూసి చేస్తా. ఇగో
మళ్ళా
దీనికి ఇక్కడ వచ్చింది.
అది ప్లానింగ్ ఎలా ఉందో చూసి చేసుకోవాలి, ఎందుకు డబల్ పనులు. ఇది మూడో రోజా? ఈరోజు కంప్లీట్ చేస్తావా?
చేస్తా.
ఎక్కువసేపు అందులో పెట్టకు, అది చేతులు పాడైపోతాయి. చూపించి ఇల్లు ఒకసారి మీది. చెల్లికా నీకా ఇల్లు?
చెల్లికి.
చెల్లికా? అన్ని చెల్లికేనా? నీకేం వద్దా?
వద్దు,
ఇటు చూపించి ఇల్లు. మళ్ళీ దాని పెయింటింగ్స్ అవి వేస్తావా, అలానే వదిలేస్తావా?
పెయింటింగ్స్ వేస్తా.
ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు? రాకపోతే ట్రై చేయలేకపోతే ఇంకోటి కొంటాను అంతే, దానికి ఎందుకు ఏడుస్తున్నావు పూర్విక?
10 సార్లు తీస్తుంది.
అవును సరే, రాకపోతే వదిలేస్తే మళ్ళీ ట్రై చేసుకుందాం, దానికి ఎందుకు ఏడుస్తావు? ఈరోజు మన శిరోజాలకి కొంచెము పదును పెట్టాలి. చాలా కష్టపడి జుట్టు పెంచుకున్నాను. ఇంకా పిల్లలు ఊకొడితే జుట్టు ఊడిపోతుంది అంటారు కదా, హిత్వికకి లైట్గా ఊకొట్టడం మొదలెట్టింది. ఇంక నా హెయిర్ మళ్ళీ ఊడిపోతుంది. చాలా కష్టపడి పెంచుకున్న జుట్టు
పర్లేదు, మళ్ళీ వచ్చేద్దులే, కంగారు పడుకో.
వచ్చేదిలే కానీ పిచ్చిదానిలో ఉన్నట్టున్నాను. సో చాలా కష్టపడి పెంచుకున్నాను. హెయిర్కి ఆయిల్ పెట్టి ఎన్ని రోజులైంది అస్సలు కుదరట్లేదు. ఇప్పుడైతే కొంచెం హెన్నా అది పెట్టుకోవాలి ఈరోజు. డెలివరీ ముందు పెట్టుకున్నాను, ముందు రోజు పెట్టుకున్న హెన్నా మళ్ళీ పెట్టుకోలేదు. ఈరోజు హెన్నా పెట్టుకొని కొంచెం హెయిర్ కేర్ చేసుకోవాలి. నా హెయిర్ కేర్ కన్నా ముందు మా మేడం గారు హెయిర్ కేర్ చేయాలి. పూర్వి రానా?
చెల్లి లేచిపోయింది.
పోనీ ఏం కాదు. ఆయిల్ ఈ మధ్యకాలంలో మేడం గారు ఆయిల్ పెట్టుకోవడం మానేసింది. వాళ్ళ అమ్మమ్మ ఉంటే పెద్ద ఈవిడ గారు ఏం చెప్తే అది చేస్తుంది వాళ్ళ అమ్మమ్మ. నేనైతే కొంచెం గట్టిగా ఆయిల్ కూడా పెడతాను. హెయిర్ బాగా గ్రోత్ అవ్వాలంటే పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇదే చేయండి. ఆముదంలో కొబ్బరి నూనె మిక్స్ చేసుకొని, అంటే ఈక్వల్గా అన్నమాట, ఆముదం కొబ్బరి నూనె ఈక్వల్గా ఉండాలి. అందులో లైట్గా కొన్ని మెంతులు వేయండి, చలువ చేస్తుంది, తొందరగా హెయిర్ గ్రోత్ అవుతుంది. ఆముదం కదా కొంచెం జిడ్డు ఎక్కువ ఉంటుందని అనుకోవచ్చు, కానీ తప్పదు, మంచిది. ఆముదం ఒకటి, కొబ్బరి నూనె. కొబ్బరి నూనె కూడా ఇక్కడిది కాదు, ఊర్లో అది ప్యూర్ దొరుకుతుంది కాబట్టి రెండు ఈక్వల్గా తీసుకొని మిక్స్ చేసి పక్కన పెట్టుకొని ఇలా ఆయిల్ రోజు అంటే వీక్లీ ట్వైస్ అని అట్లా పెట్టండి చిన్నపిల్లలకి, హెయిర్ బాగా గ్రోత్ అవుతుంది. ఎలాగే ఈరోజు స్కూల్ లేదు కాబట్టి ఇంట్లోనే ఉంది కదా.
లేచిందమ్మా,
లేచింది. ఈవినింగ్ తలస్నానం చేయించాము, అదే రేపు స్కూల్ ఉంది కదా.
అమ్మా అని కేకేస్తుంది. చేయించేస్తాను, సాయంత్రం చేస్తాను.
సో కొంచెం ఆయిల్ పెట్టి మసాజ్ చేస్తే గ్రోత్ అనేది బాగా వస్తుంది.
సో ఇదన్నమాట పూర్విక హెయిర్ కేర్ది. అంటే ఆయిల్ ఇదే పెడతాను. గతంలో ఒక షార్ట్ వీడియో కూడా పెట్టాను, మళ్ళీ మీకోసం చూపిస్తున్నా. మైల్డ్ షాంపూతో వాష్ చేసేయండి, తర్వాత ఒక 1 అవర్ తర్వాత జుట్టు మొత్తం పోతుంది. అయితే మీకు ఒక డౌట్ రావచ్చు, అక్క ఫీడింగ్ ఇచ్చే మదర్స్ హెన్నా పెట్టుకోవచ్చా మంచిదని అడగొచ్చు. యాక్చువల్గా హెన్నా పెట్టుకోవచ్చు, హెయిర్ కలర్స్ అవి వేసుకోకూడదు. హెయిర్ కలర్స్లో కెమికల్స్ ఉంటాయి కాబట్టి అది కొంచెం స్కిన్ లోపలికి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. అదైతే స్కిప్ చేయమని డాక్టర్స్ చెప్తారు. హెన్నా అంత ప్రాబ్లం ఏమి ఉండదు, గోరింటాకే కాబట్టి గోరింటాకి అయితే పెట్టుకోవచ్చు. ఎవరికైనా డౌట్ ఉంటుందేమో, నాకు కూడా క్లారిటీగా తెలియదు. మీరు ఎవరైనా పెట్టుకోవాలనుకుంటే డాక్టర్ని అడగండి, మళ్ళీ నువ్వే నాకు అన్నీ చెప్తున్నావు అని అనొద్దు ప్లీజ్. నేనంటే 1.5 మంత్ అయిపోయింది కరెక్ట్గా పెట్టుకొని, మళ్ళీ ఇప్పుడు పెట్టుకున్న హెన్నా. సో ఇప్పుడైతే తలస్నానం చేయాలి. తలస్నానం చేసే వరకు నేను ఫీడ్ అయితే ఇవ్వను. తలస్నానం చేసిన వెంటనే ఫీడ్ ఇవ్వకూడదు, హెడ్ ఏక్ వస్తుంది అంటారు. పాప ఎట్లయినా పడుకుంది కాబట్టి నేను ఫీడ్ అయితే ఇవ్వను. ఇప్పుడు ఫార్ములా మిల్క్ ఉంది కాబట్టి ఫార్ములా మిల్క్ ఇస్తాను, అందుకే పెట్టుకుంటున్నాను. వెంట వెంటనే ఫీడ్ ఇచ్చే వాళ్ళు అయితే పెట్టుకోకండి హెన్నా, ఎందుకంటే ఇబ్బంది అయిపోద్ది. ఎందుకంటే ఇది డ్రై అవ్వాలి, డ్రై అయిన తర్వాత మళ్ళీ హెడ్ బాత్ చేయాలి, హెయిర్ అంతా డ్రై అవ్వాలంటే మినిమం టైం పడుతుంది కాబట్టి. మా ఎక్కువ పెట్టుమా, ఇదంతా ఉంది.
పెడుతున్నాను, ఆ పాయ తీసి మరీ పెడుతున్నాను.
కుదిరితే ఇక్కడ వరకు పెట్టేసే, కింద పెట్టకు. ఎందుకు నానా ఆయిల్ పెట్టుకోవాలంటే అంత చిరాకు నీకు?
తలనొప్పి వస్తుంది.
మరి జుట్టు పెద్దగా అవ్వాలంటే ఎలా మరి చెప్పు నువ్వే.
నీకన్నా పెద్దగా ఉంది నా జుట్టు.
పోలా అదిరిపోలా?
నాకన్నా పెద్దగా ఉందా? సరే,
ఆయిల్ పెట్టుకుంటే తలనొప్పి రాదు. ఆయిల్ పెట్టుకోపోతే వస్తుంది తలనొప్పి.
ఆ ట్యాబ్లే చూసి కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ వచ్చేసి దానికోసం తలనొప్పి వస్తుంది నాన్న.
అవును.
ఆయిల్ పెట్టుకుంటే తలనొప్పి రాదు బంగారు తల్లి. ఎంత ఆయిల్ పెట్టుకుంటే నీ హెయిర్ అంత గ్రోత్ అవుతుంది. పెద్ద అయ్యాక నువ్వే అంటావు అమ్మా నా జుట్టు చూడు అని.
ఆ ఇల్లు కొని వేస్ట్, ఇల్లు కొని వేస్ట్.
నువ్వు సరిగ్గా చేయలేదు అది.
క్రాసులు వచ్చింది పోయింది.
నువ్వు పెట్టడం బ్రిక్స్ క్రాస్ పెట్టావు కాబట్టి నీకు క్రాస్గా వచ్చింది.
కాదు, విండో పైన రూఫ్ పెడతారు కదా, ఆ విండో ఇలా ఇలా ఇక్కడ ఏం పెట్టాను, డోర్ ఇంకా విండో పెట్టాను. ఓకే, స్ట్రైటే ఉంది. వెనకాల పెట్టాల్సింది నేను పక్కన పెట్టేసిన, అందుకనే తీసేస్తే సిమెంట్ అంటుకోలే, డ్రై అయిపోయింది కదా.
కాదు నానా, నువ్వు ఫస్ట్ నుంచి బ్రిక్స్ ఏంటంటే ఒక లెవెల్లో పెట్టాలి. నువ్వేం చేసావు అంటే ముందు వెనక ముందు వెనక పెట్టావు. అది దానివల్ల ఏంటంటే అది సపోర్ట్ అవ్వలేదు, బెండ్ అయిపోయింది. బ్రిక్స్ ఎప్పుడైతే నువ్వు కరెక్ట్గా పెడతావో, ఎందుకులే ఇంకోటి చేద్దాంలే, ఏం కాదు మళ్ళీ ట్రై చేయి.
చూపిస్తాను.
ఒకసారి పోతే ఏమైతుంది, ఇంకోటి ఆర్డర్ పెడతా, మళ్ళీ ట్రై చేయి. మనీ చేతులు చూపించు, చాలా ఎర్రగా పండిందే.
అవును.
గోరింట పెట్టుకో నాన్న, నీకు ఇష్టం కదా.
ఎడచి
ఎనర్జీ ఇది
అదే
చిన్నగా పెట్టు, మళ్ళీ మొత్తం పామకు మా.
చిన్నగా పెట్టాను.
ఎంత బొద్దు పెట్టింది,
కొంచెం పాముకొని చుట్టూ ఆ చుక్కలు పెట్టేసాయి.
ఇది ఏంటిది మధ్యలో?
చందమామ
మధ్యలో ఏంటిది?
ఆవిడ డిజైను
పైకి లేచింది ఏంటిదో.
ఏదో ఒకటి గోరింటా పెట్టుకోవాలనుకున్నావు, ఫైనల్లీ పెట్టించుకుంటున్నావు కదా.
చందమామ పెద్దగా పెట్టి చుక్కలేంటి ఇంత చిన్న పెడుతుంది.
చుక్కలు చిన్న పెట్టుకుంటా, చందమా పెద్ద ఉంటుంది.
ఏంటి ఇంత చందమామ పెట్టింది, ఇంత చుక్కలు పెడుతుంది. మరి
ఇంకా
చాలా ఎర్రగా పండిందే మొత్తానికి. ఆషాఢంలో గోరింటా పెట్టేసుకున్నావు.
ఎంత ఎర్రగా ఉందో.
కానీ హెయిర్ అంత ఎర్రగా పండదు మా.
ఏరు పండుతుంది. ఇప్పుడు మన చేతులు ఉన్నాయి కదా, మళ్ళీ ఏదో తోముకోవడం కడుక్కోవడం చేస్తాం కదా, ఇవే పోదు చేతులది, కానీ తలదో పోదు, ఎర్రగా ఉంటుంది చూడు.
రెండు చేతులకి నీట్గా పామేసుకోవాల్సింది. ఈ చేయి చాలా బాగా పండింది, ఇటు కూడా పామేసుకోవాల్సింది.
కావాలి ఇంకా ఇప్పుడు ఏగాడు ఫుడ్ పెట్టాలి, చేతి చూస్తాం కడగాలి.
ఏమవుతుంది?
ఎర్రగా వచ్చేద్దే అన్నం.
ఏ చూపించు, చేయి చూపించు.
దీన్ని పెట్టలే, దీన్ని పెట్టలే.
1 అవర్ అన్ను దాన్ని పెట్టరు, ఎందుకంటే అన్నయ్య ఉండేవాళ్ళు పెట్టరు.
మరి అక్కకి
అక్క కూడా పెట్టుకోదు. అక్క కాదు, అన్నయ్య ఉండే వాళ్ళకి ఆ ఫింగర్కి పెట్టుకోకూడదు అంటారు.
అన్నయ్య ఉంటే ఎందుకు పెట్టుకోకూడదు?
అంటారు నాన్న పెట్టుకోరని. నాకేం తెలుసు నన్ను అడిగితే.
నీకు అమ్మమ్మ చెప్పుంటది రీజన్.
పెద్దమ్మకి అడుగు, పెద్దమ్మ చెప్తుంది. పూచులు పూచులు
చిన్న తల్లి, చిన్న తల్లి అమ్మేది ఎత్తుకోవాలి. మేము ఎత్తుకుంది కదా.
2 నిమిషాలు ఎత్తుకో.
వంట 12 అవుతుంది, వంట చేసుకోద్దా?
నిన్ను ఎవరు రమ్మన్నారు ఇప్పుడు వచ్చి మంచిగా ఉన్నదని చిన్ని తల్లి చిన్ని తల్లి అని ఎందుకు అంటున్నావు నువ్వు? ఇట్రా 2 నిమిషాలు ఎత్తుకోదా.
అసలు వంట చేయలే,
2 నిమిషాలు ఏడిపించో, 2 నిమిషాలు ఎత్తుకోదా.
నాకొద్దు.
ఏడిపించో కదా, 2 నిమిషాలు ఎత్తుకొని.
పూర్తిలోకి ఏడుతుంది ఏంటో నాకు అర్థం కాదు.
అది మంచిగా ఉన్నదాన్ని వచ్చి చిన్ని తల్లి చిన్ని తల్లి ఎవరు అనమన్నారు నిన్ను? అది అడిగిందా?
ఓ నానా లేదు నాన్న, నా తల్లి.
అది అడిగిందా నేను ఎత్తుకో అమ్మమ్మ అని?
సరే సైలెంట్ అయిపోయింది.
తిప్పు 2 సెకండ్లు అటు ఇటు తిప్పు తిప్పు.
వంట లేట్ అయిందని అసలు అనొద్దు.
నేనేం వంట లేట్ అయిందని ఈ మధ్యనేం అడగట్లేదు
నువ్వు అడుగుతలేదు, ఇప్పుడు అబ్బాయికి లేట్ అయిపోద్ది కదా.
మా. అది మంచిగా నా ఒళ్ళో ఉంది, నిన్ను ఎవడు రమ్మన్నాడు మా? నేను అడిగానా అమ్మా?
ఏదో వచ్చి చిన్న తల్లి అన్నాను, ఇవి నాకు దూత్లోకి ఎక్కడలేని దుఃఖం వచ్చేస్తుంది, ఎత్తుకోమంటది.
నువ్వే అన్నావు కదా పరుపులా ఉంటది నీ ఒళ్ళని.
చూడుంగో ఇంకా సైలెంట్ అయిపోయింది. మొన్న పెద్ద కూతురు అలాగే మీద పడుకుంది, పరుపులా ఉన్నానంట.
అవును, అలవాటు ఫస్ట్ నుంచి నువ్వు వాళ్ళకి.
హాయ్
బంగారం నీ టీత్ చూపించు ఒకసారి, మర్చిపోయినా నేను.
అవసరమా?
చూపించు,
మనం కావాలని మర్చిపోతున్నామా?
కాదు మా ఎలా కలిసిపోయిందో
అలవాటు అయిపోయావు నువ్వు బాగా.
నలవాడు చేయకు బాబు.
పిల్లలు ఎక్కుంటది, పిల్లలు ఎక్కుంటారు అందుకే.
పిల్లలు ఎక్కువ ఉంటుంది మరి.
కాదు, రాత్రులేమో దానికి అలవాటు నువ్వు, పగలేమో దీనికి అలవాటు.
కంచెక్కంటే పిల్లలు ఎక్కుంటారు.
ఈవిడ కూడా ఇంకో ఒక 5-6 నెలలు పోతే నా పక్కనే పడుకుంటానంటది.
ఎలాగో నువ్వే అలవాటు చేసుకోవాలి. ఇంక నేను మళ్ళీ షూటింగ్స్కి వెళ్ళిపోతే
నువ్వు ఎలా పడుకుందో
మరి వెళ్ళొద్దా నానా?
మరి అలా షూటింగ్కి వెళ్ళొద్దా?
షూటింగ్ చేసుకుంటాను కదా అప్పుడు అమ్మమ్మే నిన్న అమ్మమ్మే చూసుకుంది నేను షూటింగ్కి వెళ్ళిన.
నన్ను ఒకసారి షూటింగ్ తీసుకుపోయినావు కదా, అంటే చిన్నగా ఉన్నప్పుడు.
ఈసారి చెల్లిని తీసుకెళ్తా. సరే ఎలాగో పడుకుందిలే వేసే.
అమ్మమ్మ ఊళ్ళోకి పోయినాక ఎంత పడుకుంటుందమ్మా, ఇట్లా 1 మినిట్ ఎత్తుకుందంతే పడుకుంది.
ఇంకేసే
పడుకుంది మా.
పడుకున్నా ఒకటేసారి ఉయ్యాలేసేలే అమ్మ,
పడుకుపోయింది.
ఉయ్యాలేసే. ఏంటి మేడం కర్రీ ఈరోజు? బాబు మళ్ళీ పప్పాయా?
మొన్న నీకు ఎలకుండా వండాను, బాగుందన్నావు కదా, పాలు పడతాయని వండుతున్నాను.
ఒకరోజు బాగుందన్నానని చెప్పి మళ్ళీ అదే వండేస్తావమ్మా, కాగిపోతుంది అది, ఆయిల్ వేసుకో. నీకు
మాగే ఇదే వేసి తినేస్తాను, బాగుంది.
మన పూరికి నచ్చింది, తినేయండి, మర్చిపోయినా. మరి అబ్బాయిది అయిపోయిందా?
కిషోర్ చేసేసాను. మనకే ఇది లేట్ అయిపోయింది ఇప్పుడు. పక్క అన్నం పెట్టు, పక్క ఇది
ఏం కాదులే. పప్పాయ మాత్రం నిజంగా ఇదేదో సొరకాయలా ఉందమ్మా.
బాగుంది కూర. మొన్న ముద్దెట్టావు కదా నాకు, చాలా బాగుంది.
పాపం ఆ రోజు నేనే తినేసాను, బాగుందని నీకు లేని కూడా లేదు.
నేను ఆ రోజు తింటావో తినవో చేసిన కానీ చిన్నగా ఎట్టుకొచ్చాను నేను.
నేను ఫస్ట్ టైం తిన్నాను మా, కానీ బాగుంది టేస్ట్.
నేను ఫస్ట్ టైం తిన్నాను బొబ్బాసికాయ కూర.
పచ్చి తింటారా? పచ్చి తిను, ఎలా ఉంటుందో.
ఫస్ట్ బాగుంది, తిన్నాను, బాగుంది.
తిన్నావా?
బొబ్బాయి ఒకటి, బీరకాయ ఒకటి తింటే పాలు పడతాయి అంటారు.
ఏం పడతా, ఏం అన్నీ తింటున్నాం పాలు పడటానికే.
అయితే కంగారు పడిపోవడం
ఎవరు ఏది చెప్తే అది ట్రై చేస్తున్నా. తాలింపేసా వేసేయడమేనా?
అంతే. మనం మామూలు ఏపులు పెట్టుకుంటే అంతే, ఇది అంతే
కానీ ఇది పప్పాయ అంతా ఏదో అనుకున్నాను కానీ టేస్ట్ చాలా బాగుంది మా అసలు.
బాగుంటుంది. సొరకాయ కూరలాగా ఉంటుంది.
సేమ్ నేను అదే అనుకున్నా ఆ రోజు అయితే. అయితే నా ఫీడింగ్ ఫ్రాక్స్ గురించి అడిగారు. రెగ్యులర్గా ఇప్పుడు వేసుకుంటున్నాను కదా ఫీడింగ్ ఫ్రాక్స్, ఏదైతే రెగ్యులర్గా యూజ్ చేస్తున్నానో ఎక్కడ తీసుకున్నానో చెప్తాను. సో ఇవన్నీ నా ఫీడింగ్ ఫ్రాక్స్. ఇది కొత్తది, ఇంకా యూజ్ చేయలేదు. ఆల్రెడీ ఒకసారి షార్ట్ వీడియోలో కూడా చూపించాను నేను. ఇందులో ఏంటంటే మనకి ఇట్లా ఫ్రంట్ జిప్స్ వస్తాయి, ఇలా కాటన్. ఇది ఇంకా యూజ్ చేయలేదు నేను. ఇది ఆల్రెడీ మీరు వీడియోస్లో కూడా చూసారు, ఇది కూడా ఫీడింగ్ ఫ్రాకే, అది ఇన్స్టాగ్రామ్లో తీసుకున్నా. సో ఇది కూడా ఫ్రంట్ జిప్స్ వస్తాయి.
ఇప్పుడు ఎందుకు నువ్వు ఐరన్ బట్టలన్నీ నిప్పాడుతున్నావా నాకు?
ఇది ఎప్పటి నుంచో కనిపించలేదు, ఇప్పుడు దొరికింది. అది నా బట్టల్లో ఉంది.
ఎక్కడ దొరికింది అది? అక్కదా?
ఇంకొక ఫ్రాక్ ఉండాలి సేమ్ అలాంటిది, లైట్ లైట్ కలర్.
అది ఎక్కడ దొరుకుతుందిలే.
ఇంకెప్పుడు సో ఇది చాలా మంది అడిగారండి. ఇది కూడా ఫీడింగ్ ఫ్రాకే. దీనికి కూడా ఇలాగా సెంటర్ జిప్ వచ్చింది. ఇది కూడా ఇన్స్టాగ్రామ్ లోనే తీసుకున్నాను. ఇది ఒక ఫ్రాక్. ఈ ఫ్రాక్ వచ్చి మా పూరిక పుట్టినప్పుడుది, మీ అండ్ మామ్ లో తీసుకున్నా ఇది. అయితే దీంతో పాటు ఇంకోటి కూడా తీసుకున్నాను. అది కొంచెం పింక్ కలర్ లో వస్తుంది కానీ అది కనిపించట్లేదు. దీనికి ఏంటంటే జిప్స్ ఇలా ఇచ్చారు, ఇట్లా అడ్డంగా. సో ఇలా ఉన్నప్పుడు ఏంటంటే మనము ఫీడ్ కూడా ఇవ్వడానికి చాలా ఫ్రీగా ఉంటుంది. ఇలా వచ్చింది జిప్ది. మా పూరిక అప్పుడు తీసుకొనింది. అప్పుడు వాడిన తర్వాత మళ్ళీ పక్కన పెట్టేస్తాం కదా, సో పక్కన పెట్టేసిన తర్వాత ఇప్పుడు యూజ్ అయింది. మధ్యలో కొన్ని వీడియోస్లో కూడా వేసుకునేదాన్ని అప్పుడప్పుడు. వర్షం పడిపోతుందమ్మో. ఇది రెగ్యులర్గా వేసుకుంటున్నాను. ఇది కూడా మా పూర్వీక టైంలో తీసుకున్న ఫ్రాకే. షేడ్ కూడా అయిపోయింది, కలర్ అని చెప్పారు. అప్పుడు తీసుకున్న దగ్గర 9 years అయిపోయింది. దీనికి జిప్ ఇట్లా వస్తుంది,
సైడా?
సెంటర్ ఇట్లా ఓపెన్ వస్తుంది. ఇది కూడా చాలా ఫ్రీగా ఉంటుంది. ఫీడ్ అది ఇవ్వడానికి కూడా చాలా మంచిగా కంఫర్ట్గా ఉంటుంది. నాకు ఇది బాగా ఇష్టము. రీసెంట్గా మన హిత్విక పుట్టిన తర్వాత తీసుకున్నాను, ఆల్రెడీ చెప్పాను ఇవి. ఇది ఒక ఫీడింగ్ ఫ్రాక్ గురించి అడుగుతున్నారు. దీనికి కూడా లింక్ ఇట్లానే వస్తుంది, జిప్ వచ్చి మనకి ఇట్లా అడ్డంగా వస్తుంది ఇలా.
బాగుంది.
దీనికి కూడా జిప్ ఇలానే వస్తుంది. అండ్ దీంతో పాటు ఈ ఫ్రాక్ కూడా తీసుకున్నాను, దీనికి కూడా అలానే వస్తుంది. నేను ప్రెగ్నెన్సీ టైంలో వేసుకునే ఫ్రాక్స్ చాలా ఉన్నాయి కదా, నాకు ఫీడింగ్కి ప్లస్ డైలీ వేర్ వేసుకోవడం కోసం కంఫర్టబుల్గా ఉంటాయని తీసుకున్నాను ఒక 5 ఫ్రాక్స్. ఇది కూడా అంతే, ఇది కూడా ఇక్కడ జిప్స్ వస్తాయి. నేను ఆల్రెడీ వీడియోస్లో వేసుకుంటున్నాను కదా. అండ్ ఇదొక ఫ్రాక్. ఇవన్నీ చాలాసార్లు వేసుకున్నాను, మీరు చూసారు కూడా. దీంతో పాటు ఇంకొక 3 ఫ్రాక్స్ ఉంటాయి అవి. అండ్ ఇప్పుడు నేను వేర్ చేసిన ఫ్రాక్ కూడా ఇదొకటి. ఇది రీసెంట్గా తీసుకున్నాను. ఇది కూడా చాలా బాగుంది ఫీడింగ్ కోసం అన్నమాట. ఇక్కడ జిప్ వస్తుంది మనకి, అంటే బేబీకి ఫీడ్ ఇవ్వడానికి కంఫర్టబుల్గా ఉంటుంది. నన్ను ఎవరో అడిగారు మీ ఫీడింగ్ ఫ్రాక్స్ చూపించండి అక్క చూపించండి అక్క అని చెప్పి, మొత్తానికి అయితే ఇప్పుడు చూపించాను. ఈ 2 అయితే మా పూర్వీక టైంలో అన్నమాట. ఇంకోటి కూడా ఉంది, అది కనిపించట్లేదు. అప్పుడు ఇంకా అలా దాచుకున్నాను, అంటే నెక్స్ట్ ప్రెగ్నెన్సీ కోసం అని చెప్పి అప్పుడు దాచుకుంటే ఇప్పుడు యూజ్ అవుతుంది నాకు. ఇంకా అలానే ఉంది క్లాత్. సో ఇంకా ఇది ఒకటి వేసుకోలేదు. ఇంకొక ఫ్రాక్ కనిపించట్లేదు, ఎక్కడుందో తెలీదు. మొత్తానికి ఇవి నా ఫీడింగ్ ఫ్రాక్స్.
నేనైతే స్నానానికి వెళ్తా ఇప్పుడు. నా బట్టలు అయితే 3 సెలెక్ట్ చేసుకున్నా. అందులో అమ్మ ఏం సెలెక్ట్ చేసుకుంటే ఇంకా అదే వేసుకుంటా. పదండి వెళ్దాం. సో ఇదొక డ్రెస్ నా ఫ్రెండ్ గిఫ్ట్ ఇచ్చింది. ఇది అమ్మ కొనింది, హెచ్ఎంలో కొనింది. అండ్ ఇదేమో నాకు అత్త తెచ్చింది. సో అమ్మ ఈ మూడిట్లో ఏం చేద్దాం? ఈ మూడిట్లో ఏం వేసుకోవాలి?
అది వేసుకో కాలర్.
ఇదా? ఇదా? సరే, ఇది వేసుకోమన్నావు కదా బ్లూ కలర్ది.
అయినా ఇది ఆన్లైన్, ఇది రెండు ఆన్లైన్, బ్లాక్ తీసుకున్నా.
ఏది? ఈ రెండు ఆన్లైనా? ఇదేమో ఈక్ష గిఫ్ట్ ఇచ్చింది కదా నా బర్త్డేకి. సో అమ్మ అయితే ఇది వేసుకోమనింది. సో రెడీ అయిపోయి చూపిస్తా.
పూరి ఒకసారి రా.
అంతకన్నా ముఖ్యమైన కష్టం రా బేరా.
ఇప్పుడు నీ కష్టం పగొడుకు కూడా రాకూడదురా.
అయ్యో ఏం కష్టం అమ్మా,
వేరే వేరే
నీ కష్టం పగవాడికి కూడా రాకూడదు.
ఇక్కడికి రా. సరే కానీ ఇక్కడికి రా.
ఏమైనా చినిగిపోయిందా?
చిరిపోవడం కాదు కానీ ఈరోజు ఏంటి?
ఏమంటారు బోనాలు?
బోనాలు కాదు, ఈరోజు ఏంటి? మండే. మండే ఏంటి?
నీ కష్టం పగవాడికి కూడా రాకూడదు నాయన.
ఏంటి ఈరోజు?
Happy birthday mummy.
మర్చిపోయావా?
మర్చిపోయావా?
ఈరోజు హన్వి వాళ్ళ మమ్మీ బర్త్డే, ఇద్దరు బర్త్డే ఒక రోజే.
అవునా? అయ్యా నేను విష్ కూడా చేయలేదు నాన్న, చేస్తాను ఇప్పుడైతే.
నేను ఈరోజు 9 వరకు అక్కడే ఉండబోతున్నా.
సరే కానీ టైం ఎంత? 6 అవుతుంది. అమ్మమ్మ తలస్నానం చేస్తుంది.
తల తల మొత్తం గిలు తల మొత్తం పోతా.
తలస్నానం చేసా నాన్న.
మా టైం అవుతుంది మా.
ఏంలే అంకుల్ ఫోన్ చేశారు ఇందాక, నేను చూసుకోలేదు. చెల్లి పడుకున్నా, నేను పడుకున్నా. ఇప్పుడు అమ్మమ్మ తలస్నానం చేయించేస్తుంది, చేసేసాక రెడీ అయిపో, అంకుల్ వస్తారు ఈలోపు.
మీ అమ్మ కూడా గుర్తులేదంట.
నాకు కూడా మర్చిపోయి, యాక్చువల్గా పూర్వీకనే చెప్పింది మొన్న ఇట్లా మండే ఖ్యాతి బర్త్డే అని.
సాటర్డే నాగే చెప్పింది, మర్చిపోయింది అమ్మాయి.
సో నువ్వు రెడీ అవుతా ఉంటే అంకుల్ వస్తారు. అంకుల్ ఫోన్ చేశారు, అంకుల్ తీసుకెళ్తారంట. సరేనా?
నేను 10 వరకు అక్కడే ఉండబోతున్నా.
అంత సీన్ లేదు, తొందరగా వచ్చేసి.
సరే రా స్నానం.
లేదు నాన్న ఉండమన్నాడు. మాకు నిన్న పేరెంట్స్ మీటింగ్ అప్పుడు ఛాన్స్ లేదు కాబట్టి.
రేపు స్కూల్ ఉంది, ఎక్స్ట్రా లేకుండా తొందర.
ఏం కాదు, 9 9 9 9 వస్తాను.
నీకు అనవసరంగా గుర్తు చేసినట్టున్నానా నేను?
I'm the easy to make. I am the diesel in the black. This. Saturday నాకు బర్త్డే అని అమ్మకి చెప్పాను. సో నాకు గుర్తుంది. వెంటనే నైట్ నిన్ననే ఒక బర్త్డే ఈ ఫ్లోర్లోనే,
ఉండు నా చెల్లి ఏడుస్తుంది పాపము.
సారీ 5th ఫ్లోర్లో, ఇక్కడ ఫ్లోర్లో బర్త్డే. అక్కడికి వెళ్ళినాక మర్చిపోయినా. మా అపార్ట్మెంట్లో అబ్బాయిలు అంటే ఎంత గట్టిగా అరుస్తారో. నిన్న గెస్ట్ the food అని పెట్టిండ్రు, అదే యూట్యూబ్లో పెట్టిండ్రు.
ఎవరు చెప్తున్నావు ఇదంతా?
గెస్ట్ చేస్తారు, ఎంత కరెక్ట్ ఆన్సర్ వస్తే ఎంత గట్టిగా అరిచే వాళ్ళమ్మా. అందుకే నేను వచ్చి బయట కూర్చున్నా పోయి.
ఓ నానా,
ఆ హడావిడిలో నేను మర్చిపోయినా ఇంకా ఈ బర్త్డే అని.
అమ్మేది
2 days కంటిన్యూస్గా బర్త్డే. నాకైతే ఈ పన్ను పెట్టిండు. చాక్లెట్స్ తిని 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 10 చాక్లెట్లు ఒక్క రోజుకి. పన్ను రూట్ కెనాల్కి ఇలా అయింది.
పెట్టాను అందుకే సైలెంట్గా ఉంది.
సిల్వర్ అంటే నా క్లిప్పు, క్లిప్ పెట్టిండు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు. మరేరా.
అందుకే మీరు కూడా తినకండి, నాలానే అవుతారు.
వాళ్ళెందుకు తింటారు, నువ్వు తింటావు కానీ.
మా కొంతమంది నాలానే ఉంటారుగా.
పూర్విక అక్కడ ముందే చెప్తున్నాను, కేక్లే తినొద్దు దయచేసి, అర్థమైందా?
అంకుల్కి చెప్పు.
ఎందుకంటే పంటికి నీకు క్లిప్ ఉంది కదా.
అది కొన్ని రోజు డాక్టర్ ఏం చెప్పారంటే, కొన్ని రోజులు స్టిక్కీ ఐటమ్స్, స్మూత్ ఐటమ్స్ అలా తినకు, జస్ట్ రసమన్నం, పెరుగన్నం, ఇడ్లీ, దోశ అలా తిను, ఇంకేం తినకు కూరలు లాంటివి. అవి స్టిక్కీ ఉంటాయి కాబట్టి నీ పన్ను కనుక్కుంటే ఇంకా రావు. మళ్ళీ నా దగ్గరకు వస్తే ఇంకో పన్ను కూడా పోయింది అని చెప్తే నేను చెయ్యను అని చెప్పిండు.
అయిపోయిందా?
సో అందుకే సో నా జడ అయితే వేసేసింది. ఈ జడ అయితే మా అమ్మ ఫేవరెట్ అసలు చెప్పాలంటే, అందుకే ఇలా వేస్తుంది ఎప్పుడు. అయినా జుట్టు కూడా ఆడలేదు, తలస్నానం చేసిన.
నా తల్లి, నా తల్లి.
బయటికి స్కూటీలో వెళ్తాం కదా, అక్కడికి గాలికి ఆడిపోతుంది. ఇంకా నేను క్రీమ్ రాసేసుకొని బొట్టు పెట్టుకుని వెళ్ళిపోతా. సో Bye.
చాలా thanks.
View అయితే చాలా బాగుంది.
మరి నువ్వేమన్నా చెప్పు ఇలాగా ఇటు చూడు, నన్ను తిట్టావా?
ఏదో గొడవ. అయ్యో
నీకు స్నానం చేస్తుంటే ఇഞ്ഞానావా? ఇഞ്ഞంటే ఏంటి?
రియా
ఇഞ്ഞంటే ఏంటి
ఏదో అంటుంది.
అంటావా? మళ్ళీ అంటావా? మరి కోపం ఒకటి మళ్ళీని.
వద్దులేదు.
అదిగో మళ్ళీ మళ్ళీ తిడుతున్నా. తిడతావా? తిడతావా? మళ్ళీ అంటావు నన్ను ఇഞ്ഞ అంటావా?
అయ్యో.
ఇഞ്ഞ అంటావా? నీకు ఏమంటా? తిడతా లేదు, తిడతలేదు. చెప్పు. ఇഞ്ഞ ఇഞ്ഞ అంటావా నన్ను?
చీరలాగేస్తున్నా.
ఇഞ്ഞ అంటావా? మళ్ళీ అంటావా నన్ను? అంటావా? స్నానమేగా చేస్తున్నా నీకు, స్నానమే చేస్తున్నాను అంటావా నన్ను? మళ్ళీ నాలుగు సారీ చెప్తావా? చెప్తా సారీ.
సారీ అమ్మమ్మ,
ఒకటే.
సారీ అమ్మమ్మ.
ఒరే ఏమంటలేదు నేను.
Subscribe now and press the bell icon. Never miss an update.